Hello guys, welcome to our channel. Kalyandurg road లో బాలాజీ విలాస్ బ్యాక్ సైడ్ అండి. మీకు రెండు సైట్లు స్థలం సేల్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మీకు చూడండి, ఇది మొత్తం అంతా అనమాట. ఇలాంటి హైట్ ఫుల్ వేసారు కదా, ఈ చుట్టూ అండి. ఈస్ట్ ఫేసింగ్ 5.35 సెంట్స్ ఒకటి, నార్త్ ఫేసింగ్ 6.28 సెంట్. ఓకే, రెండు సైట్లు కార్నర్ బిట్ అండి. మీకు సైట్ ముందర చూడండి, 30 ఫీట్ రోడ్ వస్తుంది అనమాట. ఓకే, ఇటువైపు వస్తుంది. ఇలా ఇంకా స్ట్రైట్ గా వెళ్తే ఇలాగా మీకు కళ్యాణదుర్గం రోడ్ వస్తుంది అనమాట, హైవే అండి. ఇంకా అక్కడ చూడండి, అది కనిపిస్తుంది కదా బాలాజీ విలాస్ అండి, దీని బ్యాక్ సైడ్ అనమాట. మీకు ఇలా నియర్ బై ఈజీగా వెళ్ళిపోవచ్చు Kalyandurg road, Anantapur to Kalyandurg road highway అనమాట. సో బాలాజీ విలాస్ బ్యాక్ సైడ్ అండి. సో మీకు ఇది చూడండి, ఇంకోటి ఇందాక చూసాం కదా, అక్కడ ఒక సైట్ కార్నర్ బిట్, ఇది ఒక కార్నర్ బిట్ అండి. సో నార్త్ ఫేసింగ్ 6.28 సెంట్స్ అండి. మనం ఇందాక చూసింది ఈస్ట్ ఫేసింగ్ 5.35 సెంట్స్ అండి. ఓకే, ఇక్కడ ఇంకా చాలా ఇల్లు కూడా అన్ని కడుతున్నారు. ఓకే, మీకు జూమ్ చేసి చూపిస్తాను. అలాగే మీకు ఇది ఒక 30 ఫీట్ రోడ్ వస్తుంది, ఇలా 30 ఫీట్ రోడ్ వస్తుంది అనమాట. ఓకే, ఇల్లు కట్టుకోవడానికి ఓకే అనువైన ప్రదేశం అనమాట. అంటే ఈజీగా రావచ్చు, ఏమైనా కానీ వెహికల్స్ కానీ ఈజీగా వస్తాయి అనమాట. సో ఇదే అండి మీకు. ఓకే, సో రెండు అనమాట కార్నర్ బిట్, ఇదొక బిట్ అయితే ఇదొకటి, అలాగే ఇదొకటి అండి, రెండు అండి మీకు కార్నర్ బిట్ అనమాట. మీకు 30 ఫీట్ రోడ్ అండి. చూడండి, బాలాజీ విలాస్ బ్యాక్ సైడ్. ఇలా మీరు ఇలా వెళ్ళారంటే మీకు కళ్యాణదుర్గం మెయిన్ హైవే రోడ్ వస్తుంది అనమాట. సో ఇటువైపు కూడా మీకు 30 ఫీట్ రోడ్ వస్తుందండి. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ నెంబర్కి కాల్ చేయండి ఇప్పుడే. పర్ సెంట్ 10 lakhs అండి, నెగోషియబుల్ ఉంటుంది. ఇంకా పోతే ఇదంతా బాలాజీ విలాస్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంక ఇదంతా మీకు టౌన్ అండి, బాగా కనిపిస్తుంది అనమాట చూడండి. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా హౌసెస్ అన్ని కడుతున్నారు అనమాట సైడ్ దగ్గర అండి. సో ప్రైస్ వచ్చేసి పర్ సెంట్ 10 లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది. సో ఇంకా మీ కనిపించిన నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. సో కాల్ చేసి రాండి, స్థలం దగ్గరికి వచ్చి చూడండి. సో కార్నర్ బిట్టే కాబట్టి అస్సలు మిస్ చేసుకోకండి, కార్నర్ బిట్ అస్సలు దొరకవండి, తక్కువ రేట్ అనమాట. ఓకే, పక్కా డాక్యుమెంట్ చెప్తున్నారు. సో కాల్ చేసి మీరు ఇక్కడికి వచ్చి మొత్తం చెక్ చేసుకోండి. మీకు రెండు సైడ్స్ ఉన్నాయి కాబట్టి east facing, north facing 5.35 cents, అలాగే 6.28 సెంట్స్ అండి. మీకు నచ్చింది చూస్ చేసి మీరు తీసుకోవచ్చు, లేదా రెండు నచ్చితే రెండు తీసుకోవచ్చు అండి. సెంటు 10 లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. సో ఇప్పుడే నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.